బంగారు షాప్లో దొంగతనానికి యత్నించిన ఇద్దరు మహిళలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని పోలీసులకు అప్పగింత. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం బాలాజీ స్వర్ణమహల్ యజమానులు గురువారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో తెలిపిన సమాచారం మేరకు, ఇద్దరు మహిళలు బంగారు కొనుగోలు చేసేందుకు వచ్చి యజమానులను మరియు పనిచేసేవారిని ఏమార్చాలని చూసి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. షాపు డోర్లు మూసివేసి వారిని పోలీసులకు అప్పగించామన్నారు. ఎస్ఐ లోకేష్ రెడ్డి తన సిబ్బందితో కలిసి వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. పోలీసుల దర్యాప్తులో మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
అది నేను చూసేసి నేను వచ్చి పక్కన నిలబడుకున్నాను. వాళ్ళు ఎట్లా పోతారు నేను చూస్తాను.
మంచి యాక్టింగ్ ఉన్నాయి అసలు.
చూసి చూసి ఆ పాపను కూడా తోస్తాను.
అప్పుడు తీసాడు. మేము ఎదురంగా ఉన్నాం, నేను ఇంకొకడు ఇద్దరం వచ్చాం. గేట్ అడ్డంగా ఉన్నాం ఇద్దరం.
వీళ్ళు వచ్చి మన రెగ్యులర్ కస్టమర్స్.
ఆ పక్క కెమెరా లేదా?
ఉంది, ఫ్రంట్ ఉంది.
అది పెట్టు, అది పెడితే కదా తెలుసు.
వద్దు, ఉంది, ఉంది, ఉంది. చాలు, ఇదే కనబడుతుంది, క్లియర్గా కనబడుతుంది.
అది పెడతాను, అది ఇంకా క్లారిటీ ఉంది.
ఆ పాప కూడా ఏం వదలలేదు. ఆడవాళ్ళు కదప్పా, మనం ఏం గట్టిగా మనము చేస్తే కూడా.
నేను అందుకే వాళ్ళ పైన చేయి కూడా వేయలేదు. అప్పుడు నన్ను బట్టి లాగుతా అంటే అప్పుడు తోస్తాను నేను.
పక్కా దొంగలే ప్రకాష్. చూసే పనే లేదు.
17/3. లోపలికి.
ప్రకాష్, నా దానికి ఆయన చేతి దానికి ఇద్దరికి పెట్టు. ఇది స్టోరేజ్ లే, ఒకవేళ స్లోగా ఓపెన్ అయితే వన్ దానికి.
లోపల లేడు.